వినాయకుని అనుగ్రహంతో మంచి కార్యక్రమాలన్నీ విజయవంతం కావాలని మైసూర్ దత్తపీఠాధిపతి గణపతి సచ్చిదానంద స్వామి అన్నారు. విజయవాడ పటమట దత్తపీఠంలో నిర్వహించిన సామూహిక వినాయక వ్రతంలో ఆయన పాల్గొన్నారు. ఉదయం క్షిప్ర గణపతికి క్షీరాభిషేకం, అర్చన, శ్రీచక్ర పూజ, సహస్ర మోదక హోమం నిర్వహించారు. గోపూజ తర్వాత సామూహిక వినాయక చవితి వ్రతంలో సచ్చిదానంద స్వామి ప్రత్యక్షంగా పాల్గొని పూజ చేశారు.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ అవిఘ్నం కురుమే దేవ. అందరూ సర్వకార్యేషు సర్వదా అంటారు. లేదు, అట్లా చెప్పకూడదు. అన్ని కార్యాలంటే దొంగ కూడా స్వామిని ప్రార్థన చేస్తే అయిపోతాయి కదా, సర్వకార్యేషు అంటే. అందుకని సత్కార్యేషు సిద్ధిద, సత్కార్యేషు సర్వదా. వినాయకుడిని ఆకాశతత్వం అంటున్నాం, జలతత్వం అంటున్నాం, అగ్నితత్వం అంటున్నాం, వాయుతత్వం అంటున్నాం. అంటే పంచభూతాల యొక్క తత్వమే వినాయకుడు అని అర్థం. నిర్వికారుడు స్వామి, క్షిప్ర గణపతి. ఈ విజయవాడలో వినాయకుడికి మేము వాహనాల దేవుడు అని కూడా పేరుంది స్వామికి. ఈ క్షిప్ర గణపతి మన ప్రపంచానికి మంచి చేయాలని పత్ర పూజ చేస్తున్నాం స్వామి.